జలవనరుల శాఖలో హెల్పర్ గ్రేడ్ 1గా పనిచేస్తూ ఉద్యోగ విరమణ చేసిన SK అలీ అహ్మద్కు బుధవారం నెల్లూరులోని జలవనరుల శాఖ కార్యాలయంలో అధికారులు, సిబ్బంది, కుటుంబ సభ్యులు ఘనంగా సన్మానించారు. జలవనరుల శాఖ డిఈ మహేష్ మరియు బంధువులు శాలువా, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా డిఈ రమేష్ మాట్లాడుతూ జలవనరుల శాఖలో హెల్పర్ గ్రేడ్ 1గా పనిచేస్తున్న అలీ అహ్మద్ ఉద్యోగ విరమణ జరగడం వారిని ఘనంగా సన్మానించామని అన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఉద్యోగ విరమణ సహజమన్నారు. అలీ అహ్మద్ కార్యాలయంలో అన్ని పనులు చాలా చక్కగా నిర్వహించేవారని అన్నారు. ఏ పనినైనా అవలీలగా చేస్తూ అధికారుల మన్ననలు పొందిన వ్యక్తి అన్నారు. శేష జీవితం అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
చేస్తున్న అలీ అహ్మద్ గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అలీ అహ్మద్ గారి గురించి చెప్పాలంటే, ఇదే సెక్షన్లో జాయిన్ అయ్యి ఈ sub division number 2, sub division number 3 లో జాయిన్ అయ్యి అదే సెక్షన్లో ఆయన రిటైర్డ్ అవుతున్నారు. చాలా ఒక రకంగా అదృష్టం అని చెప్పాలి. అట్లానే అలీ అహ్మద్ పోస్టు చిన్నదైనప్పటికీ ఆయన చేసే పనులు చాలా ఆయన స్థాయికి మించి కూడా చేశాడనమాట. ఈ కాలనీ మెయింటెనెన్స్ అయితేనే కానీ, ఇక్కడ డివిజన్ ఆఫీస్ కానీ, సర్కిల్ ఆఫీస్ మెయింటెనెన్స్ అయితే కానీ, కాలువ మీద చేసే కాలువ మీద కూడా లెవెల్స్ తీయడంలో కానీ, మిగతా జైలుకి కానీ అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్క పనిలో ఆయన మాకు చేదోడు వాదోడు ఉన్నాడు. ఆయన స్థాయికి మించి కూడా చాలా పనులు చేస్తున్నాడు. ఏ పని చెప్పినప్పటికీ ఇది కాదు, ఇది పరిష్కారం కాదు అనే మాట ఆయన నోటి ద్వారా ఎప్పుడు మేము వినలేదు. దాన్ని ఆయన చేయకపోయినా కానీ వేరే వాళ్ళని తీసుకొచ్చైనా కానీ సమస్యను పరిష్కరించుకుని అటు అక్కడ సమస్య లేకుండా సజావుగా సాగేటట్టుగా ఆయన యొక్క జీవితాంతం అంటే ఈ చెన్నూరులో అటు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేశాడు. ఆయన లేని లోటు నిజంగా ఒక రకంగా మాకు ఇబ్బందికరమే. కానీ ఆయన పదవి విరమణ చేసినా కానీ ఆయన సేవలు మేము అందుబాటులో తీసుకొని ఆయన ఏదన్నా ఇదే ఈ సమ్ ఇది ఉంది కదా మన వాచ్ అండ్ వార్డ్ కింద కానీ లేకపోతే అవుట్ సోర్సింగ్ కానీ తీసుకొని ఆయన సేవలు మేము అందుబాటులో తీసుకొని ఆయన సేవలు వినియోగించుకుంటూ డిపార్ట్మెంట్కి వాడుకోవాలని మా ఆలోచన. దానికి సంబంధించిన నివేదికలు మేము పై అధికారులకు పంపుతాము. ఆయన యొక్క సేవలు మేము కొనసాగించుకుంటామని మీకు సభాముఖం తెలియజేసుకుంటాము.
పేరు, క్యారెక్టర్?
నా పేరు మహేష్, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా సబ్ డివిజన్ నెంబర్ 3 నెల్లూరులో నేను పనిచేస్తున్నాను. అలాగనే అదనపు బాధ్యతలుగా సబ్ డివిజన్ నెంబర్ 6కి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా అదనపు బాధ్యతలు నిర్వహిస్తూ డివిజన్ నెంబర్ 2లో సబ్ డిగా కొనసాగుతున్నాను.
ఈ రోజున నేను SK అలీ అహ్మద్, హెల్పర్ గ్రేడ్ 1. నేను డివిజన్ సబ్ డివిజన్ నెంబర్ 3లో పనిచేస్తున్నాను. నాకు ఈరోజు పదవి విరమణ అయిపోయింది కాబట్టి పదవి విరమణ చేశాను. కాబట్టి నాకు ఈ యొక్క ఈ సభ పెట్టి ఈ యొక్క ఈ ఫంక్షన్ సన్మానం ఫంక్షన్లు చేశారు కాబట్టి నేను బాగా తృప్తిగా ఉన్నాను. మా మిస్సెస్ ఏంటంటే నాకు బాగా హెల్ప్ చేసి, ఈ మిస్సెస్ కోఆపరేటివ్ లేకపోతే నేను ఇన్ని రోజులు ఈ సర్వీస్ నేను చేయలేను. ఆమె సపోర్ట్తో నేను ఈ సర్వీస్ అంతా ఇలా చేసి 36 ఏళ్ళు నేను దీర్ఘంగా ఒకే దగ్గరుండి ఒకే సెక్షన్లో ఉండి పనిచేసి ఈ సర్వీస్ పూర్తి చేశాను. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా సర్వీసు అయిపోయింది కాబట్టి 36 ఏళ్ళు, 62 ఏళ్ళకి పదవి విరమణ చేయాలి కాబట్టి చేస్తున్నాను. కానీ ఇక్కడంతా సర్వీస్ నేను పదవి విరమణ చేయడం ఎవరికి ఇష్టం లేదు. ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరు ఏంటంటే అలీ కావాలా, అలీ పని చేసేవాడు, అతనికి ఏదైనా అవకాశం ఉంటే వీళ్ళు పెట్టుకుంటారు. కానీ అవసరం లేదు, అవకాశం లేదు. కానీ వీళ్ళు ఎప్పుడైనా సరే ఏదన్నా అడిగినా నేను ఎప్పుడైనా వీళ్ళ సేవలు నేను ఎప్పుడు చేస్తానని చెప్పి ఇంకోసారి మనం చేసుకుంటున్నాను. మా డిఈ గారు కొద్ది
నమస్తే అందరికి. ఈ సభకి మాకు ఇంత దూరం తీసుకొచ్చి రిటైర్మెంట్ ఫంక్షన్ దాకా చేసినందుకు ఇక్కడ సభ్యులకి, రిటైర్మెంట్ ఫంక్షన్ కి ఏర్పాటు చేసిన వాళ్ళందరికీ నమస్తే. ఇన్ని సంవత్సరం నా పెళ్లి కాకముందు ఉద్యోగం చేస్తున్నారు. పెళ్ళైనాక పర్మనెంట్ అయింది. ఆ తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టారు. వాళ్ళకి చదివిచ్చి తీర్చిదిద్దుకొని ఇంతవరకు తీసుకొచ్చి మా చదువుకు కూడా హెల్ప్ చేశారు మా ఆయన బాగా. మా పిల్లల్ని కానీ మాకు కానీ తీర్చిదిద్ది హెల్పింగ్ గా ఉంటూ సపోర్ట్ చేస్తున్నారు. నన్ను, మా వాళ్ళని, మా అన్నయ్య, మా చెల్లెలు వాళ్ళని అందరినీ కూడా, మా ఆడబిడ్డని అందరూ మాకు తోడుగా ఉండి హెల్పింగ్ గా చేశారు. నమస్తే. ఉద్యోగాల వాళ్ళే, మా పాప వాళ్ళు, వీళ్ళు కూడా ఎంప్లాయీ, IT employee వాళ్ళే, IT employee వాళ్ళే. వాళ్ళిద్దరు కూడాను బాగా చదివిచ్చి వాళ్ళకి తీర్చిదిద్ది ఇంతవరకు తీసుకొచ్చారు. చాలా సపోర్ట్ గా నాకు హెల్ప్ గా ఉంటారు. చివరి దాకా ఇలాగే ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.